Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో పర్ల్స్తో hip belt ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. ఫస్ట్ నేను బేగం బజార్కి వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఈ Pearls కనిపించాయి. అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి, బట్ స్టిల్ నేను ఈ చిన్న Pearls మాత్రమే తీసుకున్నాను. అండ్ అలానే ఈ ఇన్విజిబుల్ థ్రెడ్ కూడా కనిపించింది. అంటే ఇలాంటివి ఏదైనా డిఐవై చేయాలనిపించినప్పుడు యూస్ చేయడానికి బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను. ఇది ఎంత హార్డ్గా ఉంటుందో తెలీదు, చాలా ట్రై చేశాను తెగిపోతుందేమో అని చెప్పి, స్టిల్ అది తెగకుండా చాలా గట్టిగానే ఉంది. సో ఇది నేను యూస్ చేయడానికి పర్ఫెక్ట్ అనిపించి ఇదే తీసుకున్నా. ఒక సర్టెన్ లెంత్ తీసుకొని, అంటే మన నడుముకి ఎంతైతే సరిపోతుందో దానికన్నా ఇంకొంచెం ఎక్కువ లెంతే తీసుకున్నా. దాన్ని హాఫ్గా ఫోల్డ్ చేసుకున్నా, అంటే టూ సైడ్స్ ఇలా వస్తాయి కదా. సో ఈచ్ ఈచ్ సైడ్ నేను టూ టూ Pearls పెట్టుకున్నాను. అంటే ఒక థ్రెడ్లో టూ, ఇంకో థ్రెడ్లో టూ, అలా టూ టూ Pearls తీసుకొని ఆ రెండు థ్రెడ్స్ని కంబైన్ చేసి మిడిల్లో ఒక పర్ల్ పెట్టాను. ఇలా ఫ్లవర్ డిజైన్లా వచ్చింది. ఒకదాంతో తెలియదు కదా, సో ఇంకొన్ని చేసి చూపిస్తాను నేను మీకు. ఈ డిజైన్ చేయకముందు నేను చాలా డిజైన్స్ ట్రై చేశా, కానీ నాకు ఎందుకు అవన్నీ అంత పర్ఫెక్ట్గా అనిపించలేదు. చాలా టైమ్సే ట్రై చేశాను, అంటే నాకు అంత గుడ్ లుకింగ్గా అనిపించలేదు. సో ఇలా కాదు, ఎలా అనిపిస్తే అలా చేసేస్తే ఒక మంచి డిజైన్ వస్తుంది కదా అని చెప్పి నేను వెంటనే ఇది ట్రై చేశాను. టూ టూ Pearls వేసి మిడిల్లో ఒక పర్ల్ వేసిన తర్వాత ఆ ఫ్లవర్ కొంచెం సపరేట్గా కనిపిస్తుంది. సో ఇంకా అదే డిజైనే నేను కంటిన్యూ చేసేసా. Each side two two pearls and two థ్రెడ్స్ని combine చేసి వన్ సింగిల్ పర్ల్. ఇదే నేను మొత్తం కంటిన్యూ చేస్తూనే ఉన్నా. అండ్ మొత్తం అంతా కంప్లీట్గా అయిపోయేటప్పటికి కరెక్ట్ ఫ్లవర్ డిజైన్ ఎలా ఎలా కనిపిస్తుందో మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు. చాలా నీట్గా అంటే నీట్గా కనిపిస్తుంది. మేబీ ఇదే డిజైన్ని మీరు వేరే సైజ్ పర్ల్స్తో చేసినా కానీ బాగా వస్తుంది, ఇదే డిజైన్ కావాలనుకుంటే. నేను ఇంకా అలానే ఎంత లెంత్ కావాలో ఆ లెంత్ అంత సరిపోయేంత మొత్తం పెడదాం అనుకున్నా, కానీ నాకు ఎందుకో Pearls సరిపోవేమో అనిపించింది. సో ఆల్మోస్ట్ ఇంకొంచెం పెట్టి ఉంటే మొత్తం కంప్లీట్గా వచ్చేది. ఓకే, ఇక్కడ వరకు ఫ్రంట్ సైడ్ మొత్తం కవర్ అయిపోయింది. ఆ తర్వాత నేను దీనికి వెనుక సైడ్ పెట్టుకోవడానికి ఏదో ఒకటి పక్కా ఉండాలి కదా, సో నేను ఇంకొంచెం వెనుక సైడ్ లూజ్గా ఉండడం కోసం నీడిల్, చాలా సన్న నీడిల్ ఇది, నీడిల్ని థ్రెడ్కి పెట్టేసి Pearls అన్నీ సింగిల్ లైన్ పెట్టేశాను, జస్ట్ కార్నర్స్కి మాత్రమే, అది కూడా బ్యాక్ సైడ్. మిగతా ఫ్రంట్ అండ్ సైడ్ అంతా ఫ్లవర్సే కనిపిస్తాయి.
ఇలా each side left and rights both sides నేను ఇలా Pearls పెట్టుకున్నాను. అండ్ ఇవి జాయిన్ చేయడానికి నా దగ్గర రింగ్స్ ఉండే, స్మాల్ రింగ్స్ ఉండే, ఒక టెన్ రింగ్స్ని తీసుకొని జాయిన్ చేసేసా. అండ్ ఈ హుక్ కూడా ఉండే, నా దగ్గర ఓన్లీ రెండు మాత్రమే ఉంది. లక్కీగా దీనికి యూజ్ అవుతుంది కదా ఇప్పుడు. అండ్ మనం ఇప్పుడు ఇది నాట్ పెట్టుకునేటప్పుడు చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే థ్రెడ్ దాని లోపల నుంచి బయటకు వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండడం కోసం ఆ హుక్ని పట్టుకొనే ఉండి థ్రెడ్తో మొత్తం దాన్ని టైట్గా ఫిక్స్ చేసేస్తే సెట్ అయిపోతుంది. నేను అలా ఒక నియర్లీ టెన్ టెన్ నాట్స్ పెట్టేశాను. ఈ వైర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి టెన్ నాట్స్ is enough. అంటే అన్ని తీసుకోవాలని కాదు, నేను చాలా టైట్గా ఉండడం కోసం నేను అలా పెట్టాను. అక్కడే అదే హుక్కి ఆ రింగ్స్ కూడా పెట్టేసి నేను ఇంకో సైడ్ ఇంకో సైడ్ కూడా Pearls పెట్టుకోవాలి కదా, వన్ సైడ్ Pearls పెట్టుకుంటే బాగోదు కదా. సో నెక్స్ట్ సైడ్ కూడా నేను Pearls పెట్టేసుకొని, ఇందాక లెఫ్ట్ సైడ్ అంటే ఆల్రెడీ థ్రెడ్ ఉంది కాబట్టి దాన్ని కంటిన్యూ చేసాము. బట్ రైట్ సైడ్ మనం ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టాము, అక్కడ ఏ గ్యాప్ లేదు కదా. సో అందుకనే నేను ఒక చిన్న థ్రెడ్ తీసుకొని అక్కడ నాట్ వేస్ వేసేసుకొని అక్కడి నుంచి Pearls పెట్టేశాను. Pearls పెట్టిన తర్వాత ఆల్రెడీ ఇందాక రింగ్ రింగ్స్ కూడా పెట్టేశాను కదా ఆ హుక్కి, ఆ రింగ్ సైడ్ని నేను ఇటు ఇటు సైడ్ జాయిన్ చేసేసాను. అంటే ఇప్పుడు ఇలా రౌండ్గా వచ్చేస్తుంది. దీనికి కూడా ఆల్మోస్ట్ టెన్ నాట్స్ తీసుకున్నా స్ట్రాంగ్గా ఉండడం కోసం. ఎందుకంటే మనం ఏదైనా చేస్తే ఇప్పుడు వరకు వేసుకోవడానికి కాదు, ఎప్పటికైనా యూజ్ అయ్యేలా ఉండాలి. సో అది ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంత మంచిది అనిపించింది. ఆ నాట్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా థ్రెడ్ని నేను కొంచెం మ్యాచ్ స్టిక్ తీసుకొని ఆ మ్యాచ్ స్టిక్ ఫైర్ ఆపేసి రెడ్ కలర్తో మొత్తం బర్న్ అవుతూ ఉంటుంది కదా, ఆ బర్నింగ్ దాంతో నేను ఈ థ్రెడ్ని లైట్గా కాల్చాను. ఈ hip belt కంప్లీట్ అయ్యేసరికి ఇది ఆల్మోస్ట్ త్రీ అవర్స్ టైం పట్టింది. అండ్ నేను వేసుకొని కూడా చూపిస్తున్నాను. చాలా గుడ్ లుకింగ్గా అనిపించింది, సింపుల్గా ఉంది. సేమ్ ఇదే డిజైన్తో ఆర్ఎల్స్ ఇంకో మంచి డిజైన్తో నేను మీకు వేరే వీడియో కూడా చేసి చూపిస్తాను. That's all for this video. Hope you like it. Do like, share and subscribe to my channel. Thanks for watching.